హలో దోస్తులు, నమస్తే అందరికీ. ప్రజెంట్గా నేనైతే వేములవాడలో ఉన్నా. ఈరోజు అయితే సద్దుల బతుకమ్మ లాస్ట్ ఈరోజు ఇక్కడ బతుకమ్మలు వేస్తుంటారు, చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, let's go. వేములవాడలో ఉన్నా. అయితే ముందుగా అందరికీ దోస్తులు, మనం ఇంటర్వ్యూలోకి వెళ్తున్నాం. ఎక్కడ బతుకమ్మ ఘాట్లు వేస్తారు, ఎక్కడ ఏందనే ప్రోగ్రామ్ చూస్తూ చూడండి. పురపాలక సంఘం వేములవాడ. అయితే ముందుగా ఇక్కడ మనం బతుకమ్మను వేయడానికి బతుకమ్మ ఘాట్ను ఏర్పాటు చేయడం జరిగింది. చూద్దాం ఫ్రెండ్స్. ముందైతే అమ్మవారిని ఈ విధంగా ఇక్కడ నెలకొల్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. అయితే ఇక్కడ మన శివయ్యని పెట్టారు చూడండి ఫ్రెండ్స్. వీలైతే దోస్తులు వచ్చి సాయంత్రం పూట వేములవాడలో చూడండి సద్దుల బతుకమ్మని, ఇక్కడ ఏ విధంగా ప్రోగ్రాం జరుగుతున్నది. Let's go. ఇదే బతుకమ్మలు వేయడానికి మహిళా అక్క చెల్లెళ్ళు ఇక్కడ ఆడుకోవడానికి లైట్స్. ఇది బ్రిడ్జి, ఇది వాగు. లైట్స్ పెట్టారు, చాలా అద్భుతంగా ఉంటుంది చూడాలి సాయంత్రం పూట వస్తే ఫ్రెండ్స్. చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. అమ్మవారిని మాత్రం చాలా బ్రహ్మాండంగా అలంకరణ చేశారు ఫ్రెండ్స్. జై మాతాకి.